రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వరద ముంపు ఆర్థిక సహాయంలో ద్వితీయ శ్రేణి నాయకులు దేహావా కొనసాగుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశానుసారం స్థానిక ఎమ్మెల్యే, కార్పొరేటర్లు, జీహెచ్ఎంసీ అధికారులు మాత్రమే పంపిణీ చేయాల్సి ఉండగా ఈ నేపథ్యంలో అంబర్పేట్ ప్రేమ్ నగర్లో ద్వితీయ శ్రేణి నాయకులు మాత్రం ఆదేశాలను కేతాతారు చేస్తున్నారని పలువురు ప్రజలు భావిస్తున్నారు. పేద ప్రజలకు చెందాల్సిన డబ్బులు మాత్రం నాయకులకు సంబంధించిన వారికి ఇస్తున్నారంటూ బాధితులు వాపోతున్నారు. ఇప్పటికైనా నాయకులు రాకుండా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
ప్రాంతాల్లో మరి ఇళ్లల్లో వరద నీరు ప్రవేశించిన వారికి మరి ఇంటింటికి వెళ్ళి వారికి ప్రభుత్వం ద్వారా వచ్చిన 10,000 రూపాయలు ఇంటింటికి అందజేయడం జరుగుతుంది. మరి గత వారం రోజుల కింద మరి బంద్ కావడం జరిగింది. మళ్ళీ మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి, మరి కేటీఆర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మళ్ళీ బడ్జెట్ తీసుకొచ్చి మరి ఇంటింటికి ఇవ్వడం జరుగుతుంది. మరి లబ్ధిదారులందరికీ ప్రతి ఒక్కరు అర్హులైన వాళ్ళందరికీ మరి అందజేసే విధంగా కృషి చేస్తున్నాం.
ఇక్కడ అర్హులకు అందట్లేదు. ఓన్లీ టిఆర్ఎస్ నాయకులు వాళ్ళ కార్యకర్తలు.
నాయకులకి
ఒక్కొక్క బిల్డింగ్లో పై వాళ్ళకి ఇస్తారు, కింది వాళ్ళకి ఇవ్వట్లేదు. ఇది రాజకీయ నాయకులది కుట్ర, ఇది వాళ్ళదే, ఇది వేరే వాళ్ళు ఇవ్వట్లేదు.
ఏమంటారు వాళ్ళు? రాజకీయ నాయకులు ఏమంటారు?
అంటే మీరు బీజేపీ, మీరు కాంగ్రెసా, మీరు తెలుగుదేశమా, మీరు కమ్యూనిస్టా అంటే పార్టీల గురించి ఇస్తారు మీరు పైసలు. దేని గురించి ఇస్తున్నారు? ఎవరో దాతలు ఇచ్చారు, ఆ దాతల పైసలు ఇచ్చేటందుకు మీకు రాజకీయం చేస్తారు మీరు. ఇది కేసీఆర్ సాబ్ పరిపాలన. ఇది
అంటే ఒకటి ఎవరెవరు తిరుగుతుర్రు ఇక్కడ?
అందరు తిరుగుతారు. ఇప్పుడు బీజేపీ వాళ్ళు తిరుగుతున్నారు, అంటే టీఆర్ఎస్ వాళ్ళు తిరుగుతున్నారు. వాళ్ళే ఇప్పుడు తిరిగి కాంగ్రెస్ వాళ్ళు లేరు, కమ్యూనిస్ట్ వాళ్ళు లేరు, ఎవరు లేరు.
అలా ఇప్పుడు ఇంతమంది కార్యకర్తలు ఉంటారు, కార్యకర్తల మధ్య నడుస్తుంది ఎందుకనేసి ఇలా ఇక్కడ గొడవలు నడుస్తున్నాయి మీకు.
కోవిడ్ నిబంధనలను కూడా ఉల్లంఘించి ఇక్కడ మొత్తం ఇంతమంది ఇవ్వడానికి కారణం ఏంది?
అంత అయినా కానీ మీరు ఎట్లా అయింది ఇది? మీ గవర్నమెంట్ నుంచి నా కార్యకర్తలు తీసుకొని నడమన్నారా? ఆగండి అన్న, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
హలో, ఒక్క నిమిషం అండి సార్, ఆగండి ఆగండి. మీడియా ప్రశ్నిస్తుంటే మీరు ఎందుకు తీసుకెళ్తున్నారు? అధికారులను విధంగా తీసుకుపోవడానికి.